ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము క్రొత్త నిబంధన కాలములో ఉన్నాము. మనము క్రొత్త నిబంధన కాలములో ఉన్నాము. మనము కృపాకాలములో ఉన్నాము. లేవియా కాండము ధర్మశాస్త్ర కాలమును వివరిస్తాను. The period of the law of God. దేవుడు పాత నిబంధనలో ఒక దేవుడు, ఒక రకమైన దేవుడు, క్రొత్త నిబంధనలో మరొక రకమైన దేవుడు ఉండడు. పాత నిబంధనలోనూ అదే దేవుడు ఉన్నాడు, క్రొత్త నిబంధనలో ఉన్న దేవుడు ఆయనే. కాబట్టి దేవునిలో మార్పు లేదు. దేవుడిచ్చిన వాక్యములో నియమము మనము గుర్తించినప్పుడు ఈ సత్యము మనకు అర్థమవుతుంది. No change in God. దేవునిలో ఏ విధమైన మార్పు లేదు. The same God, the same one. ఏమిటంటే కండిషనల్ బ్లెస్సింగ్. కండిషనల్ బ్లెస్సింగ్, షరతులతో కూడిన దీవెన. మీరు విశ్వసించిన వారు లోబడుతున్న కొలదీ దీవెన, విశ్వసించిన వారు తిరుగుబాటు చేసిన కొలది భౌతిక నష్టం, భౌతిక నష్టం. సేమ్ ప్యాటర్న్ ఇవాళ కూడా. మనము లోబడ్డామా దీవెన, తిరుగుబాటు చేశామా నష్టము, నష్టము. Not relating with our salvation. రక్షణ విషయంలో సంబంధం లేదు. రక్షణ నీ క్రియలలో దేని చేత ఇవ్వబడలేదు, దేని చేత తీయబడదు. నీకు ఇవ్వబడిన రక్షణ కృప చేత, కృప ద్వారా, విశ్వాసము ద్వారా ఇవ్వబడింది. అది నీ క్రియల వల్ల వచ్చింది కాదు, పోయేది కాదు. దేవుడు జస్టిఫై చేసినందుకు నీతిమంతులమయ్యాం. దేవుడు శుద్ధి చేసినందుకు పరిశుద్ధులమయ్యాం. దేవుడు తాను తన ఎదుట మనలను తాను నిలవబెట్టుకున్నందుకు నిలబడగలుగుతాం. That is the part of the salvation.
మనము రక్షించబడగానే పరలోకానికి వెళ్ళిపోవటంలా, భూమి మీద నివసించాలి. ఇక్కడ విక్టోరియస్ క్రిస్టియన్ లైఫ్ జీవించాలి. భూమి మీద దేవుని పిల్లలుగా మనం బ్రతకాలి, ఆయనకు మహిమ తేవాలి. ఆ ప్రక్రియలో మన జీవిత కాలంలో మనం మన యాటిట్యూడ్స్, మన యాక్టివిటీస్, మన ఫెయిత్, మన actions, if those were positive to God, God will flourish us. దేవుడు విత్తనం విత్తినప్పుడు దానికి ఫలమిస్తాడు, దానికి రూపమిస్తాడు, చెట్టు ఇస్తాడు, ఫలమిస్తాడు. అసలు విత్తనమే లేకపోతే ఏమి ఇవ్వలేడు కదా. కనుక కృప ద్వారా ఇచ్చే రక్షణ కృప ద్వారా ఇచ్చాడు. That is damn sure, nothing difference in it. నీవెంత పని చేస్తే అంత దీవించబడతావు. అయితే నువ్వు కొంచెం చేసినా అధికంగా దీవించబడతావు. If you have faith on God and trust in him, దేవుని మీద విశ్వాసం, ఆయన మీద నమ్మిక, ఆధారము ఆయనపై ఉన్నప్పుడు నువ్వు కొంచెము చేసినా నువ్వు అత్యధికంగా ఫలిస్తావు. ఆయనకు అవిధేయతతో ఉండి ఎంత చేసినా ఏం ఫలించవు. That's what God wanted to prove. అందుకని అన్నాడు, నువ్వు లోబడితే దీవెన, నువ్వు ఆజ్ఞలను పాటిస్తే దీవెన, నీవు నీ ఇష్టం వచ్చినట్టు బ్రతికితే నీకు కష్టము, నష్టము, భౌతికమైన శ్రమలు. సహోదరుడా, సహోదరి, ప్రత్యేకంగా మనం ఈ విషయాలను అర్థం చేసుకోవాలి. ఇంకో మెట్టు చెబుతాను, జాగ్రత్తగా వినండి. మనం ఏమీ కూడా వ్యతిరేకంగా జీవించకపోయినా, జాగ్రత్తగా వినాలి, ఇది చాలా జాగ్రత్తగా వినాలి. మనం ఏమీ వ్యతిరేకంగా జీవించకపోయినా చాలా విషయాలు మనకు వ్యతిరేకంగా వస్తూ ఉంటాయి. మరి వాటి సంగతి ఏంటి? అవి మనలను దేవుడు తన చిత్త ప్రకారం సిద్ధం చేయటానికి వినియోగిస్తున్న ప్రణాళికలోని భాగం. యోబు గ్రంథం వలె యోబు ఈ పాపం చేసినందుకు ఇది వచ్చింది అనేది లేదు, కానీ యోబు అల్టిమేట్గా పొందే బహుమానం కొరకు ఇది వచ్చింది అనేది మాత్రం ఉంది. కనుక if God wants to exalt you, glorify you, he will send you through the process of the cross. ఇది కూడా మనం అర్థం చేసుకోవాలి.
ఈ సంపూర్ణ అవగాహన లేకపోతే క్రైస్తవ్యం అర్థం కాదు. కొన్ని సందర్భాల్లో మనము ఊహించినటువంటి ఆశీర్వాదాలు మన మీద వచ్చి పడతా ఉంటాయి. అది కూడా ప్రణాళికలోని భాగమే. అది కూడా ప్రణాళికలోని భాగమే. ఐగుప్తు దేశంలో 7 సంవత్సరాల విస్తృత పంట. They never expected that, but God has given to them to fulfil his purpose. అర్థమవుతుందా? దేవుడు తన ప్రణాళిక నెరవేర్పులో నువ్వు కష్టపడకుండా కూడా అత్యధికంగా ఇవ్వచ్చు, ఎందుకంటే తన ప్రణాళిక నెరవేర్పులో భాగం. నువ్వు కష్టపడకపోయి, నువ్వు తప్పిదాలు చేయకపోయినా నీకు శ్రమలు ఇవ్వచ్చు, అది ప్రణాళికలో భాగం. ఇది న్యూ టెస్ట్మెంట్లో ఈ మెట్టు మనం అబ్జర్వ్ చేయాలి. ఇది మనం అబ్జర్వ్ చేయాలి. ఇంకో మాట చెబుతాను, సొలొమోను గారికి ఇచ్చిన జ్ఞానం సొలొమోను యొక్క క్రియలను బట్టి వచ్చింది కాదు. దైవ ప్రణాళికలో అతని పరిపాలనలోని ఔన్నత్యాన్ని దేవుడు చూపించడానికి ఇచ్చినటువంటి. It is from God, nobody questions him. ఎవరు అడగటానికి లేదు. పౌలుకు సంభవించిన శ్రమలు ఆయన పార్ట్, ఆయన ప్రణాళికల పార్ట్. పౌలు పాపాలను బట్టి కాదు వచ్చినాయి. ఈ డిఫరెన్సియేషన్ న్యూ టెస్ట్మెంట్లో మనం తెలుసుకోవాలి. ఒక బిలీవర్గా if you obey, God will bless you. If you disobey, you will receive the punishment on the earth. You will face difficulties. Satan will take over the conditions. కనుక ఇవి మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సినటువంటి సత్యాలు. దేవుడు ఏ విధంగా ఆపరేట్ చేస్తాడు మనల్ని, అది మనం గుర్తెరగాలి. ఒక్క సత్యం గుర్తెరగండి, అదేమిటంటే ప్రధానమైనది ఏమిటంటే రిపెంటెన్స్. రిపెంటెన్స్. మీరు అవిధేయులైనప్పుడు మీ పరిస్థితులన్నీ కూడా వికటించటం మీకు తెలిసిపోతుంది. అప్పుడు ప్రభు దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడినప్పుడు దేవుడు మళ్ళీ రెస్టోర్ చేస్తాడు. He remember the covenant and restore you. ఏమీ వ్యత్యాసం ఉంచుకోడు, మళ్ళీ సరి చేస్తాడు. If you come to God, he will come to you. If you obey to God, God will bless you. ఇక లేకపోతే ఇక దేవుడు ఏంటండి? విధేయత చూపిన వాడికి ఏమీ చేయకపోతే ఆయన అన్యాయస్తుడు కాడా? కనుక తన ప్రణాళిక చొప్పున నడిపిస్తూ మనుషుల విధేయత చొప్పున వారికి దీవెన ఇచ్చేటువంటి దేవుడు కూడా బైబిల్లో మనకు కనిపిస్తున్నాడు. ఒక్కొక్క సేవకుడు చాలా విస్తృతంగా ఎదుగుతూ ఉంటాడు. ఒక్కొక్క సేవకుడు ఎంత కష్టపడినా అక్కడే ఉంటాడు. You can't judge that. నువ్వు దాన్ని తీర్పు తీర్చలేవు.
నా చర్చ్ 10 మెంబర్స్ ఉన్నారు, 26 ఏళ్ళు సేవకు వచ్చి. నువ్వు చేయలేదు కనుక నేను ఇవ్వలేదు అని అంటానికి లేదు. ఆయన ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. నేను టీవీ ప్రాజెక్ట్ చేశాను. టీవీలో నేను ప్రపంచంలో అత్యధికమైన ప్రసంగాలు చేశాను. It's the world record. దేవుడు నాకు ఇది ఇచ్చాడు, ఇంకొకరికి సంఘాన్ని ఇచ్చాడు, మరొకరికి నాయకత్వాన్ని ఇస్తాడు. His eternal plan fulfills in our life. అది మనం అర్థం చేసుకోవాలి. కనుక ఈ నేపథ్యంలో నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇదంతా చెప్పకపోతే ఏమీ రాదు, కన్ఫ్యూజ్ అయిపోతారు మీరు ఓల్డ్ టెస్టిమెంట్ తెలుసుకుంటున్నప్పుడు. ఇశ్రాయేలీయులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, వాడిని ఒక జనాంగంగా చేసుకున్నాడు. If they disobey, వారు కనుక అవిధేయులైపోతే వారికి చెబుతున్నాడు. వారిని భౌతిక సంబంధంగా ఒక ఎగ్జాంపులరీగా వాళ్ళను ఏర్పాటు చేశాడు. వారిని ఏర్పాటు చేసుకుని చెబుతున్నాడు. అందుకనే చాలా తేటగా పౌలు గారు చెప్పిందంటే, అబ్రహామునకు సంతానమైనంత మాత్రాన అందరూ అబ్రహాం సంతానం కాదన్నాడు. ఎవరు విశ్వాసం ఉంచారో వారే అబ్రహాం సంతానం. అర్థమవుతుందా? ఎవరు విశ్వసించారో వారే అబ్రహాం సంతానం. కనుక విశ్వసించిన వారికే ఇటర్నల్ ఫ్రూట్ కూడా, విశ్వసించిన వారికి లేదు. నీకు అర్థం కాదు, you don't judge. మనం తీర్పు తెచ్చడానికి వీల్లేదు, మనకేం అర్థం కాదు. గుర్తుపెట్టుకోండి, ఇందులో ప్రభువు చెప్పింది ఏమిటంటే, నాకు విరోధంగా మీరు నడిచినట్లయితే నేను మీకేం చేస్తాను? ఒకటి, ఆరోగ్యం పాడైపోతుంది. రెండు, పొజిషన్స్ పాడైపోతాయి. మీకున్నటువంటి పశువుల విషయంలో పాడైపోతారు. అనేకమైన సంఘటనలు చెబుతూ వచ్చాడు. మీ ఆహారం లేకుండా పోతుంది. మీరు if you go on like this, నేను మిమ్మల్ని హెచ్చరిక చేస్తూనే ఉంటా, అయినా మీరు వినకపోతే మీ సొంత మాంసం మీరు తింటారు, మీ పిల్లల మాంసం మీరు తింటారు. చూడండి ఎటువంటి పరిస్థితులు. మీ దేశాన్ని నేను పాడు చేసేస్తాను, నేను మీ పైన కత్తి దోస్తాను, మీరు ఎవరు తరవకుండానే పారిపోతారు, ఎవరు తరవకుండా మీరు పారిపోతారు. మీకు ఆహారం తొలగించేస్తాను, మీ దేశం పాడైపోతుంది, మీ దేశం పాడైపోతుంది. అడవి జంతువులు మీ మధ్యకు వచ్చేస్తాయి, మిమ్మల్ని సంతానరహితులుగా చేసేస్తాయి, పశువులను సంహరించేస్తాయి, నీ మార్గాలన్నీ పాడైపోతాయి.
నీ మార్గాలు పాడైపోతాయి. ఎర్త్క్వేక్ తర్వాత ఎట్లా అయిపోతుంది అట్లా అయిపోతుంది. Disaster will come into your life. నాశనము నీ జీవితంలోకి వచ్చేస్తుంది. మీరు శత్రువు లేకుండానే పారిపోతారు, తరవకుండానే పారిపోతారు, పిరికివారు అవుతారు. ఖడ్గము మిమ్మల్ని నాశనం చేస్తుంది, పట్టుకుంటుంది. మీరు ఏకజనముగా ఉండక డివిజన్స్ వచ్చేస్తాయి, మీలో మీకు ఎడబాట్లు వచ్చేస్తాయి, వేరైపోతారు. మీ కన్నులు క్షీణించిపోతాయి, నేను మీకు పగవాడిని అయిపోతాను. ఇవన్నీ సంభవించిన మీరు ఇంకా నా మాటలు వినకపోతే 7 రెట్లుగా దండిస్తాను. మీ బలము ఉడిగిపోద్ది, మీ భూమి ఫలమియదు, మీ దేశంలో వృక్షాలు పండ్లనివ్వవు. చూడండి, ఆనాడు ఆదాము పాపం చేసినప్పుడు దేవుడు భూమిని శపించాడు. భూమి ఫలమియ్యలేదు, ప్రకృతి వైఫల్యం చెందుతుంది మీ వల్ల. కనుక దేవుడు అటువంటి సారోఫుల్ కండిషన్స్ అన్నీ కూడా మన ముందుకు రప్పిస్తాడు అన్నాడు. Because of the disobedience to the Lord and to the commandment and to the covenant, ఆజ్ఞలకు నిబంధనకు వ్యతిరేకంగా దేవుని పిల్లలు పాపమును ఆశ్రయించినప్పుడు ఇది జరుగుతుంది. They were defeated by a small armies, little numbered soldiers. తక్కువ మంది ఉన్న సైన్యంతో కూడా ఓడిపోతూ వెళ్ళారు. God left them. దేవుడు వారితో లేడు, వారిని దేవుడు అప్పగించేస్తున్నాడు. కనుక ప్రభు పాపము చేయవద్దని హెచ్చరిక ఇస్తున్నాడు. Once you saved, you should not do the sin. If you sin, you will see the consequences of the sin in our life. ఒకడు ఒడిలో అగ్ని ఉంచుకొని ఎడల కమలకుండునా? ఒకడు ఒడిలో అగ్ని పెట్టుకుంటే అది కాలకుండా ఉంటుందా? Sin repels. పాపం దాని పని అది చేస్తుంది. ఒకడు విషం తాగితే పని చేయకుండా ఉంటుందా? ఒకడు ఊరేసుకుంటే చావకుండా ఉంటాడా? అర్థమవుతుందా? కాబట్టి disobedience to the word of God leads you to the destruction in your life. చాలామంది అలా అయిపోయారు. ధనాపేక్ష చేత, దురహంకారం చేత, దురాశ చేత మనుషులు పాడైపోయారు.
దేవుని సేవించాం, ప్రేమించామని చెప్పుకుంటూనే భ్రష్టులు అయిపోయారు, భ్రష్టులు అయిపోయారు. సాల్వేషన్కి వచ్చిన డోకా ఏం లేదు. దేవుడు కనికరిస్తాడు, కడుగుతాడు, తీసుకెళ్తాడు. కానీ అల్పుడుగా ఉంటాడు పరలోకంలో. బోధిస్తున్నవాడు బోధించినవి అనుసరించకుండా బోధించినప్పుడు పరలోకంలో అల్పుడుగా ఉంటాడు. పరలోకం ఇవ్వనని అనలా బోధకుడికి. ఇన్ని వేల ప్రసంగాలు చేసిన తర్వాత కూడా నేను అనుకునేది ఏంటంటే, డోర్ కీపర్ గాను పక్కన వాచ్మ్యాన్ గాను ఉంటే చాలు అనుకుంటాను నేను. My entrance into the heaven is strong and permanent. It's confined, ఏర్పరచబడింది. But what about the glorification? మహిమపరచబడటం కొరకైనటువంటి దీవెన పొందటానికి ప్రయాసం. మంచి పోరాటం పోరాడితే నా కొరకు నీతి కిరీటం ఉందన్నాడు. ఆ పోరాటం మనం చేయాల్సింది. సహోదరుడా, సహోదరి, నీవు నీ హృదయమును లోబరుచు దేవునికి. నీ హృదయాన్ని లోబరుచు. నువ్వు ఒప్పుకో, నీ ప్రభువును నీవు ఒప్పుకో, క్షమాపణ కోరుకో. నీ ప్రతిదండన విషయంలో సమాప్తికి రా. వారి చేత విడవబడి వారు లేనప్పుడు పాడైపోయిన దేశం చొప్పున విశ్రాంతి దినం అనుసరించేట్టుగా భూమి కొరకు విశ్రాంతిని ఇచ్చేటట్టు నిన్ను ఆ దేశాలకు తరిమేస్తాను. దేవుడు ఇజ్రాయేలీలతో మాట్లాడుతున్నప్పుడు, నేను హెచ్చరిక చేసినా మీరు ఒక మార్పును అందకపోతే నా మనసు మీ మీద అసహ్యపడుతుంది అని అన్నాడు. లేవికాండము 26వ అధ్యాయము 31వ వచనం, మీ యందు నా మనస్సు అసహ్యపడును, మీ పరిశుద్ధ స్థలం నేను పాడు చేస్తా, మిమ్మల్ని ఆ స్థలము నుండి ఇతర స్థలానికి పంపించేస్తా, మీరు లేని ఆ కాలము ఆ భూమి విశ్రాంతిని అనుభవించేటట్లు నేను చేసి న్యాయం చేస్తాను. సహోదరుడా, సహోదరి, అందుకే న్యూ టెస్ట్మెంట్ బిలీవర్గా మనము నిత్యము పశ్చాత్తాపపడుట నేర్చుకోవాలి. వారికి లేని ధన్యత, మనకు మాత్రమే ఉన్న ధన్యత ఏమిటో తెలుసునా? పరిశుద్ధాత్మ దేవుడు. Indwelling of the Holy Spirit was given unto us as the gift from God. దేవుని నుండి ఒక బహుమానముగా మన అంతరంగములలో నివసించున్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు విశ్వసించిన వారందరికీ అనుగ్రహించబడ్డాడు. You don't need to wait upon the Holy Spirit to come and fill you. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి నీ మీద వ్రాలి నిన్ను నింపేటట్టు నువ్వు ప్రయత్నాలు చేయక్కర్లేదు. It is already given into your heart.
When you believe. నువ్వు విశ్వసించినప్పుడే పరిశుద్ధాత్ముడు నీలోనికి వచ్చాడు, నివాసము చేస్తున్నాడు. కనుక న్యూ టెస్ట్మెంట్లో anointment of the Spirit is not from outside to inside, but from inside to outside. దైవాభిషేకము పాత నిబంధనలో పైనుండి, తల మీద నుండి అభిషేకము. కానీ క్రొత్త నిబంధనలో హృదయము నుండి వెలుపటికి ఆ అభిషేక ప్రవాహం. కనుక ఈ మేజర్ డిఫరెన్స్ తెలియక ఇవాళ people are following the religion Christian. క్రైస్తవ మతాన్ని ఫాలో అవుతున్నారు. ఎందుకంటే వారేమిటో వాళ్ళకి తెలియక మందిరాలు కట్టుకుంటున్నారు, మందిరాలు దేవుని సన్నిధి అనుకుంటున్నారు. కానీ తామే మందిరముగా ఉన్నామని తెలుసుకోలేకపోతున్నారు. మందిరంలోకి వెళ్తే దేవుని సన్నిధి దొరుకుద్ది అనుకుంటున్నారు. మీరు కూర్చున్న చోట ప్రార్థించినప్పుడు you can enjoy the presence of God in your heart. మీ హృదయంలో దేవుని యొక్క సన్నిధిని మీరు అనుభవిస్తారని మీరు కూర్చొని ప్రార్థించి స్తుతిస్తున్నప్పుడు మీకు అర్థమైపోతుంది. మీ ఆనందం అధికమైపోతుంది. When you read the scriptures and meditate them, you will enjoy in your spirit. You don't need to go and listen some music in church. That can't give you. చెవులతో మీరు వినే సంగీతం మనసుకు ఉల్లాసాన్ని ఇస్తుంది, ఆత్మలో ప్రేరణ ఇవ్వదు. కానీ మీరు ప్రభువు యొక్క వాక్య ధ్యానం చేత పొందేటువంటి సారం ఉన్నదే ఆత్మీయంగా, అది మీకు ఆనందాన్ని, బలాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. ఈ వ్యత్యాసం తెలియకే క్రైస్తవ మతం స్థాపించబడింది. క్రైస్తవ మతం అంటే వేషం, వేషధారణ, ఆచారం, ట్రెడిషన్. ఇవి లేవు. కొత్త నిబంధనలో ఏమీ లేదు. కొత్త నిబంధనలో ఆచారం లేదు. క్రొత్త నిబంధనలో దేవాలయం లేదు. క్రొత్త నిబంధనలో బలులు లేవు. క్రొత్త నిబంధనలో అర్పణల చేత దేవుని సన్నిధికి కనబడటం విశేషత లేదు. No need of your donation. నువ్వేదో తెచ్చి దేవుడిని ప్లీజ్ చేయాలి అక్కర్లేదు. It's all turns into the heart. హృదయం, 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 అంతా హృదయంతోనే పని. క్రొత్త నిబంధన హృదయంలో వ్రాయబడింది. మాంసపు గుండె అన్నాడు దాన్ని, మెత్తటి గుండె, కఠినమైన రాతి గుండె కాదు మనది.
Because the Holy Spirit God is indwelling us. He is in us. ఆత్మదేవుడు మనలో ఉన్నాడు. కనుక మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే దేవుడు ఎక్కడున్నాడు? మనలోనే ఉన్నాడు. మరి గుడికి ఎందుకు పోవాలంటే ఫెలోషిప్ కోసం. ఫెలోషిప్ విత్ బ్రదర్స్, సహోదరుల సహోదరులతో సహవాసానికి చర్చికి వెళ్ళాలే తప్ప వర్షిప్ బిలాంగ్స్ టు హార్ట్. ఆత్మతో సత్యంతో ఆరాధిస్తాం, భౌతికంగా కాదు అది. It's a meeting place, it's a fellowship place, it's enjoying the fellowship with fellow brothers. కానీ వాళ్ళ గుళ్ళలో పక్కన ఎవడు కూర్చున్నాడో తెలుసుకోలేరు. మన చర్చికి ఎవరు వస్తారో మనం విష్ కూడా చేయం, బయట కనపండి, పక్కన తిప్పుకుపోతాం. That's not the purpose of the church. అది కాదండి చర్చ్ బిల్డింగ్ ఉద్దేశమే ఫెలోషిప్ అండి. కనుక ఈ చర్చ్ బిల్డింగ్కి వచ్చినాడు పక్క చర్చ్ బిల్డింగ్ వాడితో ఫెలోషిప్ చేయకూడదని ఎక్కడ బైబిల్ చెప్పాల, ఖచ్చితంగా చేయాల్సిందే. No barrier of doctrines, no barrier of organizations. ఇవాళ ఇవన్నీ పెట్టుకున్నాం మనం. నువ్వు క్యాథలిక్, నువ్వు క్రిస్టియన్, నువ్వు ప్రొటెస్టెంట్, నువ్వు సిరియన్ ఆర్థోడాక్స్, నువ్వు పెంటకోస్ట్, నువ్వు బ్యాప్టిస్ట్, ఇవేమీ లేవండి. ఇవన్నీ మనుషులు కల్పించినవే. అందరూ ఒకే బైబిల్ వాడుతున్నారు, ఒకే క్రీస్తుని ఆరాధిస్తున్నారు, ఒకే పాప క్షమాపణ చెబుతున్నారు. Then why all these differences? It's all from the mind of the human being. Simple. దేవుడు వాటిని బట్టి ఆనందించేవాడు కాడు. నేను భక్త సింగ్ గారి ఫెలోషిప్ కాబట్టి ఇంకెవరితో కలవనంటే కుదరదు. You are also the part of the body of Christ. You are not a separate one. లేదంటే నేను ఒక ఎల్ఈఎఫ్ కనుక ఎవరితో కలవను, నేను ఒక చర్చ్ ఆఫ్ క్రైస్ట్ కనుక ఎవరితో కలవనంటే మిగతా వాళ్ళు చర్చ్ ఆఫ్ క్రైస్ట్ కాదంటే కుదరదు. Who are you to say? కాబట్టి ఇవాళ మనుషులు మతాలను ఏర్పరచుకుంటున్నారు. అవన్నీ పోతాయి, ఉండేవి కాదు, ఏవీ వెనకరా. Your church building cannot, or church organization cannot give you the guarantee of the salvation. How can? Me church bishop నీకు ముద్ర వేసి పరలోకంలో తీసుకెళ్ళి కూర్చోబెడతాను, మీ అందరిని సీట్లు ఉన్నాయని చెప్తే బోగస్, షేమ్.
కనుక బైబిల్ అర్థం చేసుకుందాం. Who is our God? ఎవరు మన దేవుడు? యేసుక్రీస్తు ప్రభు. ప్రజల మధ్యలో రుజువు చేయబడాల్సిన అవసరం ఏం లేదు. నువ్వు క్రైస్తవుడు. You don't need to be proved as the children of God. Nothing. God knows you. దేవునికి తెలుసు. నేను వాక్యాన్ని ముగిస్తున్నానండి. లేవీయకాండములో ఇశ్రాయేలీలకు చెప్పాడు ఏమిటంటే, if you sin your sin will repels. నీ పాపం పర్యవసానాలు చూపిస్తుంది.